హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ చేప పేరు ఎర్ర చందవాలు. ఎర్ర చందవాలు చేప అంటారండి. వీటిలో నల్ల చందవాలని కూడా ఉంటాయి. అసలు చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలిస్తే చేపలే తింటారండి. అన్ని రకాల చేపలు ఉంటాయండి. నేను చాలా రకాల చేపలు తిన్నానండి. ఇప్పటిదాకైతే పులస అనే చేప తినలేదండి. దాన్ని ఎప్పటికైనా తినాలి అనుకుంటున్నాను. పులస అనే చేపకి వెనకటి చెప్పుకునే సామెత కూడా ఒకటి ఉందంట. పుస్తెలు అమ్ముకోనైనా పులస తినాలి అని పెద్దలు అనేవాళ్ళంట. సో ఇది ఎర్ర చందవ అని చెప్పా కదండి. ఇది ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి క్లీన్ చేసి అన్నీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చు అని చెప్పాను కదండి. సో అలా రెడీ చేసి పెట్టిన ముక్కలు. మార్నింగ్ నేను పప్పు చేశానండి, టమాటా పప్పు. అందుకని ఈ చేపని ఇప్పుడు ఫ్రైగా వేపుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని ముక్కలు వేపుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది ఈ బెనిఫిట్ ఉంది. చేపలు దగ్గర దగ్గర మనం తీసుకున్న తర్వాత ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటాయండి. ఇలా పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నేను ఎక్కువగా నాన్ వెజ్ వండుతాను కాబట్టి చెప్తున్నాను. సో ఈ ఎర్రచంద స్పెషల్ ఏంటంటే పులుసుకైనా బాగుంటుంది, ఎప్పటికైనా బాగుంటుంది. దీనిలో ముళ్ళు అనేది ఒక్కటే ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. దాని గురించి చెప్తున్నాను. నా వీడియోస్ చూస్తే కనుక అన్ని నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయండి. నాన్ వెజ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.